మన పెద్దపల్లి ట్రినిటీ CBSEలో సంక్రాంతి సంబరాలు రండి చూడండి. హాయ్ బ్యూటిఫుల్ గాయ్స్, ఇగో పిల్లలు ముగ్గులు ఇట్లా వేస్తుండ్రు చూడండి. వేసి దాన్ని మొత్తం గిజిబిజి గిజిబిజి చేసిండ్రు. ఇగో ఆడుకుంటాండ్రు, పాడుకుంటాండ్రు. ఇది స్కూల్ లాగా కనిపిస్తలేదు, కానీ సెలబ్రేషన్ జరుగుతుంది, అందుకోసమే వదిలిపెడదాం పిల్లలకి. ఇగో మస్తు మస్తు రంగోలీలు, ఇగో చూడు పతంగులు, ఓహో ట్రినిటీ సంక్రాంతి సెలబ్రేషన్. ఇగో మస్తు ఎగురుతాండ్రు పిల్లలు. ఇగో ఇది కూడా పెట్టిండ్రు. ఇది ఏంటిది అంటే ఇది ఏంటిది మీ స్కూల్లో చేసేది?
మమ్మా, బోన్ ఫైర్.
బోన్ ఫైర్ అట. బోన్నెలి ఫైర్ చేయాలి. ఇగో ఏం ఎగురుతాండ్రు పిల్లలు, మస్తు మజా అయింది. ఇక లాస్ట్ డే ఉండే స్కూల్ది, అందుకోసం పిల్లలు చూడండి ఇట్లా చేస్తుండ్రు. ఇగో డ్యాన్స్లు, పాటలు, హో.
Harvested in the month of January on 14th or 15th. It has a geographical importance too. This festival indicates that
వీళ్ళు ముగ్గురు ఏమో welcome song అట జబర్దస్త్ చేసిండ్రు, కానీ కాపీరైట్ వస్తుందని నేను నా యూట్యూబ్లో వేయలేదు.
Festival of blessings and hope of prosperity, a festival feeding ambulance and distributing sweets. The dazzling beauties of 50 and J presenting a dance form of blessings.
Festival is celebrated in honor of Lord Indra, who is also known as Lord of Rain. Lord Indra is worshipped by farmers on that day as he is expected to bring prosperity and happiness to the land. Let's sit back and enjoy the celestial performance of Class 6T and Class 6J.
ఇది నా బిడ్డనే యాంకరింగ్ చేసేది.
ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. సంక్రాంతి అనగా నూతన క్రాంతి. పల్లె ప్రజలు ఆనందోత్సవాలతో 3 రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ సంక్రాంతి. ఇది ధనుర్మాసంలో వస్తుంది. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటాం. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకొని ఉత్తరాయణం ప్రవేశించినప్పుడు ఈ పండుగ.
ఇగో నా బాబుయే అర్హం మస్తు డాన్స్ చేస్తాడు ఇక్కడ.
CBSE టీచర్లు జబర్దస్త్ ప్లానింగ్ చేసిండ్రు ఇక్కడ. అగో అన్ని స్టేట్ల ఎట్లా ఎట్లా సంక్రాంతి సెలబ్రేషన్ చేస్తాండ్రో ఇక చూపెడతాండ్రు ఇక్కడ. ఇక్కడ మ్యూజిక్ సార్ ఈయననే మస్తు మ్యూజిక్ కొడతాండు చూడండి.
అయినా ఏదైనా సరే, there will be
Hindi sir కొడుకు అట, మాషాల్లా మస్తున్నాడు లడ్డోడు.
మనం చెప్పకుండానే చెప్పినట్టు అవుతుంది. That's the hidden agenda behind setting up of this Sankranti.
ఇక్కడ పిల్లలు సార్తో పాటు డాన్స్ చేస్తాండ్రు చూడండి. ఎలా ఉంది మన సంక్రాంతి సంబరాలు? మదర్స్ అండ్ చిల్డ్రన్స్ కూడా ఇక్కడ డాన్స్ చేస్తుండ్రు చూడండి.
ఎలా ఉంది సెలబ్రేషన్ ట్రినిటీ స్కూల్లో సంక్రాంతిది? జబర్దస్త్ ఉంది కదా. మీకు ఎలా కనిపించింది నా వీడియో? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye bye, my beautiful guys, bye bye.